జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులకు, భక్తాగ్రేసరులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. ఉగాది శుభాకాంక్షలతో అందరికీ కూడా స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల వారికి మరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకుంటే బాగుగా ఉంటుంది, మరి నిత్యం పఠించవలసినటువంటి నామజపం ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం వారు కలిసి ఏమిటి సింహరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు అమరశీలు, విశాలమైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, గుండ్రని ముఖం కలిగినటువంటి వారు, స్వల్ప సంతానం కలిగినటువంటి వారు, స్త్రీల యందు కోపము కలిగినటువంటి వారు, అలాగే స్త్రీలు కనుక అయినట్లయితే పురుషుల యందు కోపం కలిగినటువంటి వారు, ధర్మ కార్యక్రమములు చేసేటువంటి పరాక్రమవంతులు, నిశ్చలమైనటువంటి మరి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు, తల్లిదండ్రుల మాట, గురువుల మాట, ఆచార్యుల మాట వినేటువంటి వారు, చూడ్డానికి చాలా అందంగా టీవీగా హుందాగా కనబడేటువంటి కలిగినటువంటి వారు, మధుర పదార్థముల యందు ఇష్టం కలిగినటువంటి వారు, అలాగే జ్యోతిష్ శాస్త్రం, వాస్తుశాస్త్రం, ఆధ్యాత్మిక దైవ చింతన, వివిధ శాస్త్రాలలో మంచి ప్రావీణ్యం కలిగినటువంటి వ్యక్తులు, అలాగే వైద్య శాస్త్రంలో కూడా బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికి వీరికి అవకాశాలు ఉంటాయి. అలాగే అర్థశాస్త్రము, తర్క మీమాంస శాస్త్రము, రాజకీయ వ్యవహార రంగాలలో కూడా వీరికి రాణించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక సింహరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో గనక చూసుకున్నట్లయితే ముఖ్యంగా దేవగురువు అయినటువంటి బృహస్పతి ముప్పైవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మరి ఏమిటనంటే వృత్తి స్థానంలో, పదవ స్థానంలో సంచారం చేయడం పూర్వకంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఏమిటని కనుక చూసుకున్నట్లయితే ధాన్యనాశోధన చేద వృధా సంచరణం భయం స్వజనే ధూర్తనం చైవ దశమాస్తే దౌషను అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం ధనధాన్య నష్టము, అలాగే మనసున భయం కలగడము, బంధుజనులను దూషించడము, గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పాటు కావడము, ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం, ప్రయాణంలో పూర్వకంగా కాస్త ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటిది ఏర్పడము, అలాగే సంతానముతో విరోధము, కోర్టు వ్యవహారాల వరకు వెళ్ళడము, అలాగే మన యొక్క పుత్ర పుత్రికాదులతో గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడడం, వృధాగా సంచారం అనేటువంటిది చేయడం, ఇలాంటి పరిస్థితులు అనేటువంటివి సింహరాశి వారికి పదిహేనవ తేదీ మే వరకు కూడా కలగబోతున్నాయి. దాని తదుపరి ఏమిటంటే దేవగురువు అయినటువంటి బృహస్పతి ఈ సంవత్సరం అంతయు కూడా ఏకాదశ స్థానంలో చాలా శుభ యోగకారకమైనటువంటి పరిణామాలు కలుగజేస్తున్నాడు. ఏమిటి? యశోవృద్ధి బలం తేజ సర్వత్ర విజయం సుఖం శత్రుహుం తిరుమంత్రం సిద్ధి ఏకాదశ స్థానకే గురౌ అనేటువంటి శాస్త్రవచనం రీత్యా యశము, బలము, వృద్ధి అన్నీ కూడా పెంపొందించుకుంటారు. సర్వత్రా చేసేటువంటి పనులలో విజయం చేకూరుతుంది, సుఖం కలుగుతుంది, సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది, వివాహం కాని వారికి వివాహం అవుతుంది, అలాగే వ్యాపారంలో అభివృద్ధి పదంలోనికి రాణిస్తారు, అలాగే అనుకున్నటువంటి పనులు తప్పకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. పిత్రార్జిత ఆస్తి తగాదాలలో ఏవైతే ఉన్నాయో అవి ఒక కొలిక్కి వస్తాయి, రావాల్సినటువంటి ధనం సకాలంలో చేకూరుతుంది, అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా లభిస్తాయి. అలాగే ఇక ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ఈ సంవత్సరం అంతా మరి సింహరాశి వారికి అష్టమ శనిగా చెప్పుకోవచ్చు. అంటే ఎనిమిదవ స్థానంలో శని ఉండటం పూర్వకంగా ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాడు. ఏమిటి ఆ పనులు అని కనుక చూసుకున్నట్లయితే నానాకార్య విరోధంచ వ్యాధి పీద ధనక్షయము అపమృత్యు భయప్రాప్తి అష్టమ స్థానకే శను. అష్టమ స్థానం ఏంటంటే ముఖ్యంగా ఆయుష్ కారకుడు అయినటువంటి, అంటే ఆయుస్థానం అని చెప్పి పిలుస్తారు. దాని రీత్యా చేసేటువంటి పనుల రీత్యా విరోధాలు అనేటువంటిది సంభవించడం, మనం చేసే పనిలో వ్యాపారపూర్వకంగా కానీ, ధనపూర్వకంగా కానీ, ఒక గృహం కొనుగోలు పూర్వకంగా కానీ, అలాగే మన హాస్పిటలైజేషన్ రీత్యా కానివ్వండి, సంతాన సమస్యల రీత్యా కానివ్వండి, ఏ పనిలో అయినా ఏమిటి ముఖ్యంగా కలహాలు, విరోధాలు అనేటువంటివి సంభవించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వివిధ రకాల అనారోగ్య సమస్యల రీత్యా ముఖ్యంగా సింహరాశి వారు ధనాన్ని అనేటువంటిది బాగా ఖర్చు పెట్టడం హాస్పిటలైజేషన్ రీత్యా, అలాగే ప్రతి పని చేయాలన్నా భయం అనేటువంటిది ఏర్పడము, అపమృత్యు భయం ప్రాప్తి కలుగుతుందో ఏమో అని చెప్పి భయం భయం ఆందోళనగా ఉండడం, అలాగే కొన్ని కొన్నిసార్లు వాహన ప్రమాదాల రీత్యా భయం ఆందోళనకు గురి కావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడడం, శత్రువులతో బెడద ఏర్పడము, వ్యాపారంలో ధన నష్టపూర్వకంగా మనకు అప్పు తీసుకున్నటువంటి వాళ్ళ రీత్యా బెదిరింపు చర్యలు అనేటువంటిది రావడం, వాటి పూర్వకంగా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటిది ఎదుర్కోవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే సింహరాశి వారు మరి ఈ విధంగా ఎనిమిదవ స్థానంలో ముఖ్యంగా శని ఉండటం పూర్వకంగా, శనేశ్వర భగవాను ఉండటం పూర్వకంగా ఈ ప్రతికూల పరిస్థితులు కలుగుతున్నాయి. అయితే గురుబలం అనేటువంటి తోడు ఉండటం పూర్వకంగా కాస్త మరి అనుకూల పరిస్థితులే ఏర్పడతాయని చెప్పి చెప్పుకోవచ్చును. అయితే ఎంత ఏమైనప్పటికీ కూడా శని కర్మకారకుడు కాబట్టి మనం చేసేటువంటి పనులలో శని బలం కూడా ఉండి తీరవలసిందే. కాబట్టి ప్రతి శనివారమును కూడా శమీ వృక్ష ప్రదక్షిణాలు చేసుకోవడము ఉత్తమము, శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమము. అలాగే నల్ల నువ్వులతో స్వామివారిని అర్చించడము, ఆ నల్ల నువ్వుల నూనెతో నల్ల రంగు వస్త్రంతో దీపారాధన చేయడము చక్కగా ఉత్తమోత్తమైనటువంటిది. ఏదైనా ఏమిటి శివాలయంలో ఒక్కసారి శనివారం రోజున అన్న సంతర్పణ, ఏకవార రుద్రాభిషేకం చేపించి అన్న సంతర్పణ చేయించడం పూర్వకంగా ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే పదిహేనవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు కూడా అనుకూలంగా లేవడం పూర్వకంగా ఏమిటంటే గురుగ్రహ సంబంధిత ధ్యాన శ్లోకాలు పఠించడము, ఇటువైపు శనిగ్రహ ధ్యాన శ్లోకాలు పఠించడము, వీటి పూర్వకంగా గనక గురువుకు సంబంధిత దానాదులు చేసుకోవడం, శనిగలు దానం చేయడం, దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేసుకోవడం, గురుగ్రహానికి ముఖ్యంగా గనక చూసుకున్నట్లయితే పసుపు రంగుల వస్త్రం సమర్పించడం, స్వామివారి యొక్క ఆరాధన అనేటువంటి చేసుకోవడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. అలాగే ఈ సింహరాశి వారు ప్రతినిత్యం కూడా సూర్యోపాసన చేయడం అత్యంత ముఖ్యమైనటువంటిది. సూర్య ఆరాధన చేయండి. దేవతార్చన కనుక చూసుకున్నట్లయితే సూర్యగ్రహాన్ని బాగా ఆరాధన చేసుకోవడం, ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేసుకోవడం పూర్వకంగా ఉత్తమ పరిస్థితులు పొందుతారు. ఆదిత్య హృదయం పారాయణ చేయడం చాలా ఉత్తమమైనటువంటిది. వీటితో పాటుగా ప్రతినిత్యము కూడా ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం ఇరవై ఏడు సార్లు పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి స్థితులను పొందండి. నమస్కారం.